నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రైల్వే స్టేషన్ లో బాంబు పేలి కుక్క మృతి చెందిన ఘటన కొత్తగూడెం రైల్వే స్టేషన్ సమీపంలో జరిగింది. కొత్తగూడెం రైల్వే స్టేషన్ దగ్గరలోని రైలు పట్టాల మీద నాటు బాంబుని కుక్క తినే పదార్థం అని అనుకుని కొరికేసింది. బాంబు పేలటంతో కుక్క నోరు నుజ్జునుజ్జై అక్కడికక్కడే చనిపోయింది. రైల్వే ట్రాక్ పై బాంబులు ఎవరు పెట్టారు అనే వివరాలు తెలియాల్సి ఉంది. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపడుతున్నారు. కొత్తగూడెం నల్లిబొడ్డులోని రైల్వే స్టేషన్ సమీపంలో బాంబు పేలటంతో స్థానిక ప్రజలు ఉలిక్కిపడ్డారు.
చాలా మంది చాలా ఆప్షన్స్ చెప్తారు, కానీ అందులో రెండు విషయాలు ముఖ్యం. అతి తక్కువైన ఇంట్రెస్ట్ కి గరిష్ట రుణం మొత్తం. అది కదా కావాలి.
అందుకున్న ఒకే option Muthoot mini. Muthoot mini gold loan, అతి తక్కువైన ఇంట్రెస్ట్ కి గరిష్ట మొత్తం.
భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి.
దయచేసి ప్రయాణికులు ప్లాట్ఫామ్పై అమర్చబడిన ఉమ్మి తొట్లను ఉపయోగించ ప్రార్థన.
బుధవారం తెల్లవారుజామున టాటా అల్ట్రోజ్ కారు ఘోర రోడ్డు ప్రమాదానికి గురైంది. విఎం జంజర్ వైపు నుండి సత్తుపల్లి వెళ్తూ కిష్టారం అంబేద్కర్ కాలనీ వద్ద రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ ని బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు యువకులు సత్తుపల్లి కొంపల్లి కాలనీకి చెందిన విద్యార్థులు సిద్దేశి జై పద్దెనిమిది సంవత్సరాలు, మార్సకట్ల శశి పదకొండు సంవత్సరాలు, చండ్రుగొండ మండలం మహబూబ్ నగర్ కి చెందిన సాజీద్ ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందారు. మరొక ఇద్దరు యువకులు తలారి అజయ్, ఇమ్రాన్లకు తీవ్ర గాయాలు కావడంతో సమాచారం తెలుసుకున్న స్థానిక సత్తుపల్లి ఇన్స్పెక్టర్ శ్రీహరి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రుల్ని సత్తుపల్లి హాస్పిటల్కి తరలించి బాధిత కుటుంబాలకి సమాచారం అందించారు. ప్రమాదానికి సంబంధించి విచారణ జరుపుతున్నట్లు కల్లూరు ఏసీపీ వసుంధర్ యాదవ్ తెలిపారు. కొత్తగూడెంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరుపై ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ పెట్టడం స్వాగతించదగ్గ విషయమని, కానీ సీఎం, మంత్రులు ఆయన పేరును ఎక్కడ స్మరించుకోకపోవటం బాధాకరమని ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు తాత మధు అన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసిన మహానేత స్మరించలేని స్థితిలో కాంగ్రెస్ నేతలు ఉన్నారని ఆయన విమర్శించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా సీఎం సభలకు ఎలా అనుమతిస్తున్నారని అధికారుల్ని ప్రశ్నించారు. విద్యార్థుల్ని సభకు తీసుకువచ్చి రాజకీయాలు మాట్లాడటం తగదని ఆరోపించారు. ఈ సందర్భంగా ఖమ్మం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పలువురు నేతలతో కలిసి మధు ఈ కామెంట్స్ చేశారు.
ఉత్సవాలు పేరుతోని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జిల్లాల పర్యటన చేస్తున్నారు.
ఒక పక్క గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ ఇచ్చి ఇప్పటికే మొదటి ఫేజు, సెకండ్ ఫేజు నామినేషన్లు, స్క్రూటినీలు అయిపోయి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా స్థానిక సంస్థల ఎన్నికలకి సిద్ధమవుతున్న సందర్భంలో రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్టు ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి ఇస్తుందనేటువంటి సమాచారాన్ని అందుకున్న ముఖ్యమంత్రి గారు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపాడు. స్వయంగా ముఖ్యమంత్రే రంగంలోకి దిగి స్థానిక సంస్థలు సర్పంచ్ ఎన్నికల్లో మా అభ్యర్థులకు ఓటేయండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించండి అని చెప్పుకుంటూ జిల్లాల పర్యటన మొదలుపెట్టారు. ఓ పక్క ఎలక్షన్ కోడ్ ఉంది, ఇంకో పక్క ముఖ్యమంత్రి గారు జిల్లా హెడ్ క్వార్టర్లో మీటింగ్ పెట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పేసేసి నిస్సిగ్గుగా ఎన్నికల కోడ్ని వయలేట్ చేస్తూ తమ పార్టీ తరపున ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాడు ఓ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి. కొంతమంది పెద్ద మనుషులు చెప్తున్నారు, అనుభవం ఎక్కువ ఉండి ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రి మంత్రులుగా పనిచేసిన నాయకులు ప్రతిపక్షాలకి బుర్రుందా లేదా, కోడ్ ఎక్కడుంది కోడ్ ఎక్కడ లేదో అర్థం కాని పరిస్థితి అని కొంతమంది మంత్రులు చెప్తున్నారు. మాకు నిజంగానే బుర్ర లేదని కొద్దిసేపు అనుకున్నా, మీకు బుర్రుందా, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? నిన్న మీరు ఈ జిల్లాలో కొత్తగూడెంలో మీటింగ్ పెట్టారు. కొత్తగూడెంలో మీటింగ్ పెట్టి ఎర్త్ యూనివర్సిటీ ప్రారంభోత్సవం శంకు సారీ శంకుస్థాపన కార్యక్రమాన్ని పెట్టారు. అక్కడికి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలందరినీ తరలించి, సరే తర్వాత వాళ్ళంతా వెళ్ళిపోయారు, అది వేరే విషయం. వాళ్ళు కూర్చొని కూర్చొని బేజారైపోయి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత మీటింగ్ ఫెయిల్ అయిద్దేమనే ఉద్దేశంతో అప్పటికప్పుడు ఆ కొత్తగూడెం, పాల్వంచ, లేకపోతే ఆ మన నియోజకవర్గాల్లో ఉన్న అన్ని స్కూల్స్కి హుకుం జారీ చేసి స్కూల్ పిల్లలందరినీ తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి మీటింగ్లో కూర్చోబెట్టారు. ముక్కుపచ్చలారన్నటువంటి పిల్లలు తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టారు. కార్యక్రమం ఏమో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఎర్త్ యూనివర్సిటీ శంకుస్థాపన కార్యక్రమం. నేను అనుకున్నాను, ఎందుకంటే నాకు కూడా రెండు ముక్కలు చదువుకున్నాడు కాబట్టి, మన్మోహన్ సింగ్ గారు అంటే గౌరవం ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి, భారతదేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కోసం కష్టపడ్డటువంటి ఒక ఆర్థికవేత్త కాబట్టి ఆయన గురించి నాలుగు ముక్కలు చెప్తారేమో అని నేను ఆశించాను. మన్మోహన్ సింగ్ గారి గురించి ఎందుకు పేరు పెట్టాల్సి వచ్చింది? మన్మోహన్ సింగ్ గారి గురించి కనీసం ఒక ఆడియో విజువల్ వేస్తారనుకున్నాను మీటింగ్లో. పేరుకేమో మన్మోహన్ సింగ్ గారి పేరు ఆ యూనివర్సిటీకి, ఆ యూనివర్సిటీ శంకుస్థాపన మేము అంతకుముందే చెప్పాం, మన్మోహన్ సింగ్ గారి పేరు పెట్టడాన్ని స్వాగతిస్తున్నాం, ఎర్త్ యూనివర్సిటీని పెట్టడాన్ని స్వాగతిస్తున్నాం ఈ జిల్లా బిడ్డగా. కానీ నిన్న పెట్టినటువంటి మీటింగ్లో మన్మోహన్ సింగ్ గారి గురించి కనీసం ఎవరన్నా ఒక మాట్లాడే వ్యక్తి, జిల్లా ముగ్గురు మంత్రులు కానీ, మరి అక్కడ మాట్లాడినటువంటి సిపిఐ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కానీ, లేదు అంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే మన్మోహన్ సింగ్ గారితో పనిచేసినటువంటి bhattivikramarka గారు కానీ, వీళ్ళు ఎవరైనా కనీసం మన్మోహన్ సింగ్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్తారేమో అని నేను ఆశించాము. అందరూ ఆశించారు, చదువుకున్న వాళ్ళందరూ. మన్మోహన్ సింగ్ గారితో పాటు సమానంగా ఫోటో పెట్టుకున్న ముఖ్యమంత్రి గారు, ఆయన కూడా నేను మన్మోహన్ సింగ్ అని ఫీల్ అవుతున్నానట్టుంది. నేను అంటున్నా ముఖ్యమంత్రి గారికి, నువ్వు జీవితంలో ఎప్పటికీ మన్మోహన్ సింగ్ కాలేవు నువ్వు, కానీ ఒక మాట, నువ్వు ఆ యూనివర్సిటీకి, ఎర్త్ యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ గారి పేరు ఎందుకు పెట్టగలిగాము, ఎందుకు పెట్టాము, ఎందుకు ఆయన పేరు పెట్టి గౌరవించుకున్నాం? ఒక్క ఆడియో విజువల్ వేసి ఉంటే బాగుండేది. ఆయన ఈ దేశ ప్రధానమంత్రే కాదు, కాంగ్రెస్ పార్టీ తరపున ప్రధానమంత్రే కాదు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థకి ఆయన ఒక బలోపేతం చేయటం కోసం కష్టపడ్డటువంటి ఒక ప్రముఖ ఆర్థికవేత్త. ఎందుకంటే మరి ఆయన గురించి తెలుసో తెలవదో వీరికి. ఇక రెండోది, మీటింగ్కి మన్మోహన్ సింగ్ మీటింగ్కి, ఆ మీటింగ్కి అంత చిన్న పిల్లలు, ముక్కు పచ్చలారని పిల్లలందరినీ పట్టుకొచ్చారు. మీరు మీడియా మిత్రులు కూడా నిన్న చాలామంది ఆడికి వెళ్ళారు. గురుకుల పాఠశాల నుంచి పట్టుకొచ్చారు ఈ పిల్లల్ని. గురుకుల పాఠశాల నుంచి వీళ్ళందరూ తోలుకొచ్చారు. వాళ్ళ కోసం మళ్ళీ కాపలా పోలీసు వాళ్ళని పెట్టినట్టు పోతారేమో మాట్లాడతారేమో అని వీళ్ళందరినీ పట్టుకొచ్చారు, కూర్చోబెట్టారు. మన వాళ్ళు మీడియా మిత్రులు కూడా ఇంటర్వ్యూ చేశారు వాళ్ళని. మాకేం తెలియదు అంకుల్, ఇక్కడికి వచ్చాం, కనీసం మాకు మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదు అంకుల్, ఒక బిస్కెట్ కూడా ఇవ్వట్లేదు అంకుల్ అని పాపం వాళ్ళు వాపోయారు వీళ్ళందరూ పిల్లలు. ఓ పక్క ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే ఈ పిల్లలు ఏం చేస్తారు ఒకసారి చూడండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.